కాబట్టి మనకేం చేయాలి? దేవుని స్తుతించేటప్పుడు, దేవుని మహింపరిచేటప్పుడు, దేవుని ఘనపరిచేటప్పుడు భయభక్తులతో, దేవుని యందు భయభక్తులతో ఉండి దేవుణ్ణి మహింపరచగలగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మళ్ళీ ఇంకోసారి చదివి వినిపిస్తాం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించున్నాను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? అర్థమవుతుందా? చేతులు పైకెత్తండి, జాగ్రత్త గ్రహించండి. దేవుని వాక్యాన్ని గ్రహించి దాని ప్రకారం ఎప్పుడైతే మనం గ్రహిస్తామో దేవుని వాక్యాన్ని, మన జీవితము ఆ వాక్యం ప్రకారముగా మనం వెళ్ళిపోతాం. వాక్యం ప్రకారముగా జీవిస్తాం, వాక్యం ప్రకారముగా నడుస్తాం, వాక్యం ప్రకారముగా మాట్లాడతాం, వాక్యం ప్రకారంగా తలుస్తాం. అన్నీ కూడా గ్రహించాలి. ఎప్పుడైతే మనం గ్రహిస్తామో దేవుని వాక్యాన్ని, మరి ఆ విధంగా మంచి జీవితంలో, దేవునికి ఇష్టమైన జీవితంలోనికి వెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.